మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Personal accident insurance ఒక 1000 రూపాయలు ఇన్సూరెన్స్ ప్రీమియం కడితే 20 లక్షల రూపాయలు క్లెయిమ్ ఉంటుంది. అదే 500 రూపాయలు అయితే 10 లక్షల వరకు ఉంటుంది. 65 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వారికి మనం ఇది ఇస్తాము.
ఈ మధ్యనే మా అబ్బాయి బీటెక్ చేస్తుండే హైదరాబాద్లో. బీటెక్లో చిన్న ఫ్రెండ్స్ తోటి కారులో వెళ్ళి యాక్సిడెంట్ అయింది. మా అబ్బాయి డెత్ అయ్యారు. అయితే మా అబ్బాయి అకౌంట్ తీసుకునే దానికి ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు డాడీ నేను అకౌంట్ తీసుకుంటున్నా అంటే సరే తీసుకెళ్ళరా అంటే వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి డాడీ డాడీ ఒక 500 కావాలి, నేను ఒక పాలసీ తీసుకుంటున్నా అంటే మనకి ఎందుకురా పాలసీ, ఏం అవసరం లేదు అంటే డాడీ నీకు తెలియదు నేను తీసుకుంటా డాడీ అంటే సరేరా తీసుకో 500 కదా తీసుకో అని నేను చెప్పాను. తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నాకు తెలియదు అసలు, నేను మర్చిపోయినా దీని గురించి, పాలసీ కూడా మర్చిపోయాను. అయితే మా అబ్బాయి ఇట్లా స్పాట్ ఇదైంది. నేను ఇక 1 మంత్ దాకా బయటికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళకుంటే సరే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతోటి వాళ్ళు కలిసి అయ్యో మీ అబ్బాయికి ఇట్లా అయిందట కదా అది ఇది అని నాకు కలిసారు. కలిస్తే అవును సార్ ఇట్లా అయింది, మళ్ళీ ఎట్లా సార్ అది అంటే మీ అబ్బాయి ఇట్లా అకౌంట్ తీశాడా కొత్తగా అని వాళ్ళే అడిగారు. బ్యాంక్ వాళ్ళే అడిగారు. బ్యాంక్ వాళ్ళు అడిగితే అవును సార్ తీశారు అంటే ఒకసారి నువ్వు తీసుకురా అంటే సార్ అక్కడనే హైదరాబాద్లోనే వాళ్ళ బ్యాగ్లో హాస్టల్లో ఏమైంది sir, PAN card and Aadhaar card phone అవన్నీ బ్యాగ్లో మొత్తం మిస్సింగ్ అయింది సార్. వాళ్ళు ఒక ఆధార్ కార్డు ఉన్నాయి సార్ అది అంటే సరే మీరు ఆధార్ కార్డు తీసుకుని రండి బ్యాంకుకు, మీ ఆధార్ కార్డు తీసుకొస్తే నేను చెక్ చేస్తాను, చెక్ చేసి మళ్ళీ ఏదైనా ఉంటే నేను ఏదైనా పాలసీ ఉంటే నేను చెప్తాను అని సారు ఆధార్ కార్డు తీసుకురమ్మన్నారు. నేను సారు ఆధార్ కార్డు తీసుకురాగానే సార్ చెక్ చేసి అయ్యో మీ వాడు మీ అబ్బాయి 500 కట్టి 10 లక్షల పాలసీ తీసుకున్నారండి, మీకు వర్తిస్తుంది, ఇంకా ఆగస్టులో తీసుకున్నారు అని చెప్పారు. చెప్పగానే సార్ మేనేజర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు. వాళ్ళే వచ్చారు, వాళ్ళే తీసుకెళ్లారు, మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లారు. మేనేజర్ గారు కూడా మాకు బాగా హెల్ప్ అంటే చిన్న ఒక పేపర్ తోటి ఒక జిరాక్స్ ఆధార్ కార్డు పేపర్ తోటి వస్తే ఇదంతా ఇవాళ మేనేజర్ గారు మాకు చేసి పెట్టారండి. ఎందుకంటే నేను చెప్తున్నాను ఏంటంటే నాకు తెలియదు అసలు పాలసీ తీసుకున్నది అబ్బాయి నాకు తెలియదు, నేను వేస్ట్ అని చెప్పారు. కానీ ఇవాళ వాడు చేసినది నాకు లోటు, నాకు అది నాకు భర్తీ కాదు. కానీ మన ఫ్యామిలీకి జరగద్దు ఇది, కానీ ఏదైనా జరిగితే ఇది మనకు అవైలబుల్ ఉంటది, ఏదో కొంత ఉంటది, ఖచ్చితంగా మన అందరం ఈ పాలసీ తీసుకోవాలి అని నా ఒపీనియన్.
వస్తుంది పాయ్ సంబంధించిన పాలసీ. పాయ్ అంటే personal accidental insurance. ఈ పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఎవరైనా వ్యక్తి యాక్సిడెంటల్ గా చనిపోవడం కానీ, మీన్స్ పాము కాటు కానీ, కరెంట్ షాక్ కానీ, ఇంకేదైనా బస్సులో కానీ ఏదైనా యాక్సిడెంట్ లో చనిపోవడం వల్ల మరణిస్తే అతనికి ఈ క్లెయిమ్ చేయబడుతుంది. ఈ క్లెయిమ్ వివరాలు 1000 రూపీస్, 1000 రూపాయలు ఇన్సూరెన్స్ ప్రీమియం కడితే 20 లక్షల రూపాయలు క్లెయిమ్ ఉంటుంది. అదే 500 రూపాయలు అయితే 10 లక్షల వరకు ఉంటుంది. దీనికి 200 రూపాయలు మరియు 100 రూపాయలు కూడా ఉన్నాయి. ఇది ఇయర్లీ ఒకసారి పేమెంట్ చేయడం ఉంటుంది. ఇయర్లీ 1000 రూపాయలు పేమెంట్ చేస్తే 20 లక్షల రూపాయలు, అదే 500 రూపాయలు పేమెంట్ చేస్తే 10 లక్షల రూపాయలు ఉంటుంది. మనం దీనికి ఆటో రెన్యువల్ పెట్టుకుని ఎవ్రీ ఇయర్ మనం కంటిన్యూ చేసుకోవాలనుకుంటున్నాం. దీని ఏజ్ 65 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వారికి మనం ఇది ఇస్తాము. ఈ 65 సంవత్సరాల లోపు తీసుకున్న వారికి లైఫ్ లాంగ్ రెన్యూవబిలిటీ అనేది మనకి ఉంటుంది.